ఏదైనా సాధించాలని లక్ష్యంగా కలలు కని ఆ కలలను సాకారం చేసుకోవాలని మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం ఎప్పుడూ చెప్తుండేవారు. అదే సిద్ధాంతాన్ని ప్రధాని నరేంద్ర modi ఆచరణలో చేసి చూపిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ఏలుబడిలో ఒక పార్టీకి పూర్తిస్థాయి అధికారం అసాధ్యమనుకున్న పరిస్థితిని పటాపంచలు చేసి వరుసగా రెండు టర్మ్లు సొంతంగా bjp విజయ తీరాలకు చేరుకుంది. ఆ లక్ష్యంతో ఇప్పుడు bjp రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై సీట్లు గెలుచుకోవాలని అడుగులు వేస్తోంది. ముందెన్నడూ లేని విధంగా ప్రతిష్టాత్మక లక్ష్యంతో పనిచేస్తోంది. ఈ సంఖ్య రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన దానితో పోల్చుకుంటే అరవై ఏడు ఎక్కువ. bjp మూడు వందల డెబ్బై సీట్లలో గెలుచుకోవడం ద్వారా ఎన్డీఏ పక్షాలు నాలుగు వందల మార్కును దాటడానికి సాధ్యమవుతుంది. లోక్సభలో ఐదు వందల నలభై మూడు సీట్లు ఉండగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో bjp వరుసగా రెండు వందల ఎనభై రెండు, మూడు వందల మూడు సీట్లు గెలుచుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర modi మూడు వందల డెబ్బై లక్ష్యాన్ని జమ్మూ కాశ్మీర్లో తొలగించిన ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగింపుతో ముడిపెట్టారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పించే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ సెవెంటీని modi ప్రభుత్వం రద్దు చేసింది. ఫిబ్రవరిలో జరిగిన bjp జాతీయ పదాధికారుల సమావేశంలో modi కీలక వ్యాఖ్యలు చేశారు. త్రీ సెవెంటీ అనేది బీజేపీకి కేవలం సంఖ్య కాదు, ఇది లోతైన భావానికి ప్రతీక. మన దేశ ఐక్యతను కాపాడటానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కోసం ముఖర్జీ అంతిమ త్యాగం చేశారు. ఆయనకు నిజమైన నివాళిగా bjp మూడు వందల డెబ్బై స్థానాల్లో విజయం సాధించాలన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ సంఖ్య bjp కొత్త ఆశయాలను, కేడర్ మరింత అప్రమత్తంగా ఉండాలన్న సంకేతాలను ఇస్తోంది. అయితే మరో అరవై ఏడు సీట్లు సాధించడం ఆ పార్టీకి అత్యంత కష్టమైన పని. bjp తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చాలామంది విశ్లేషకులు అంగీకరిస్తున్నప్పటికీ మూడు వందల డెబ్బై సీట్ల లక్ష్యం ఆ పార్టీకి కష్టతరమైందంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అన్ని స్థానాలను గెలుచుకున్న రాష్ట్రాల్లో తన క్లీన్ స్వీప్ను పునరావృతం చేస్తుందని నిర్ధారించుకోవడం మాత్రమే కాదు, సగం కంటే ఎక్కువ సీట్లు గెలుచుకున్న రాష్ట్రాల్లో ఇంకా సీట్లను మెరుగుపరుచుకోవచ్చని భావిస్తోంది. గుజరాత్, ఉత్తరాఖండ్, బీహార్, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటక, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో bjp దాదాపు క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఈసారి రాజస్థాన్, హర్యానాలో ఆ పార్టీ సవాళ్లను ఎదుర్కోవచ్చు. రాజస్థాన్లో మొత్తం ఇరవై ఐదు స్థానాల్లో విజయం సాధించగా ఈసారి కొన్ని సీట్లు తగ్గే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రూకీ ఎమ్మెల్యే భజన్లాల్ శర్మకు ఈసారి లోక్సభ ఎన్నికలు పెద్ద పరీక్ష అని చెప్పాల్సి ఉంటుంది. అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు వేర్వేరుగా ఓటు వేసినప్పటికీ బీజేపీకి ఆందోళన కలిగించే అంశం ఏంటంటే, గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు పది లోక్సభ నియోజకవర్గాల్లో బీజేపీకి ప్రత్యర్థి కాంగ్రెస్ కేవలం మూడు శాతం ఓట్లు మాత్రమే వెనకబడి ఉంది.
ఇక హర్యానాలో మొత్తం పది సీట్లు గెలుచుకున్న bjp ఓట్ల బేస్ చెరిగిపోవచ్చు. రైతు నిరసనలు, ఎంఎల్ ఖట్టర్ వివిధ విభాగాల్లో ఆకర్షణను కోల్పోవడం రాష్ట్రంలో దాని అవకాశాలను దెబ్బతీస్తుంది. ప్రజల మూడ్ని పసిగట్టి కొన్ని రోజుల క్రితం ఖట్టర్ స్థానంలో నయాబ్ సింగ్ సైనీని పార్టీ ముఖ్యమంత్రిగా నియమించింది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాల్లో నలభై ఒక్క స్థానాలు గెలుచుకున్న bjp శివసేనతో పాటు ఎన్సీపీని చీల్చిన తర్వాత కూడా bjp వైపు ఓటర్లు టర్న్ కావడం లేదన్న భావన ఉంది. ప్రతిపక్ష కూటమికి మద్దతు లభించడం bjp నేతృత్వంలోని కూటమికి సవాలుగా మారొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై సీట్లకు గాను అరవై రెండు సీట్లు గెలుచుకున్న ఉత్తరప్రదేశ్ రామమందిరం సమస్య కారణంగా మరింత విస్తరించే బలమైన అవకాశాలను అందిస్తుంది. పశ్చిమ బెంగాల్లో మొత్తం నలభై రెండు సీట్లలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన పద్దెనిమిది సీట్ల నుంచి తన సంఖ్యను మెరుగుపరుచుకోవడానికి బీజేపీకి అవకాశం ఉంది. దక్షిణాదిలో గత ఎన్నికల్లో వచ్చిన సీట్లకు తగ్గకుండా పనిచేయాలని ఆ పార్టీ భావిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు స్థానాల్లో bjp ఒక్క సీటును కూడా గెలవని ఆంధ్రప్రదేశ్ టీడీపీ జనసేన పొత్తుతో రెండు మూడు సీట్లను గెలవాలని యోచిస్తోంది. తెలంగాణలో పదిహేడు స్థానాలకు గాను గత ఎన్నికల్లో నాలుగు స్థానాల్లో గెలవగా ఈసారి భారీగా సీట్లను గెలుచుకోవాలని చూస్తోంది. ఇక కర్ణాటకలో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ బీజేపీలో ఉంది. జేడీఎస్తో పొత్తు పెట్టుకున్నప్పటికీ గెలుపుపై ఆ పార్టీలో క్లారిటీ మిస్ అవుతోంది. తమిళనాడు, కేరళలు ఒకటి లేదా రెండు సీట్లను గెలుచుకోవాలని పార్టీ యోచిస్తోంది. మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లలో మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీకి దక్కేలా ప్రతి బూత్లో అదనంగా మూడు వందల డెబ్బై ఓట్లు పోలయ్యేలా చూడాలని modi ఓటర్లను కోరారు. మూడు వందల డెబ్బై సీట్ల లక్ష్యాన్ని చేరుకునేందుకు bjp పార్టీ వనరులను సిద్ధం చేస్తోంది. గతంలో ఎన్నికల ప్రచారం కోసం దేశవ్యాప్తంగా మూడు వందల జిల్లాల్లో కాల్ సెంటర్లను ఏర్పాటు చేసింది. ఇప్పుడు మూడు వందల డెబ్బై లోక్సభ స్థానాల్లో కాల్ సెంటర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం పంతొమ్మిది వేల మంది పార్టీ కార్యకర్తలు రోజు నలభై లక్షల మందికి పైగా ప్రజలకు చేరువవుతున్నారు. కొత్త కేంద్రాలను ప్రారంభించి రోజుకు యాభై లక్షల కాళ్ళ లక్ష్యంతో దాదాపు ఇరవై ఒక్క వేల మంది పనిచేస్తున్నారు. ఇప్పటికే పదమూడు కోట్ల మంది లబ్ధిదారులకు పలు ప్రభుత్వ పథకాలను పార్టీ మ్యాప్ చేసి ఈ సంఖ్యను పెంచేందుకు ప్రయత్నిస్తోంది. దేశవ్యాప్తంగా లబ్ధిదారులను కలిసి వారిని మరోసారి బీజేపీకి ఓటేయాలన్న భావన కలిగిస్తున్న పార్టీ ఇప్పుడు ఇరవై రోజుల లబ్ధిదారుల అవుట్రీచ్ కార్యక్రమంలో ముందుకు సాగుతోంది.